పల్స్ పోలియో క్యాంపెయిన్ అంటే పోలియో చుక్కలు అక్టోబర్ ట్వెల్త్ న మన తెలంగాణలో ఈ ఆరు జిల్లాల్లో ఐదేళ్ల లోపు వయసున్న పిల్లలకి ఇస్తున్నారు. మీ పిల్లలకి కూడా ఖచ్చితంగా ఇప్పించండి. కానీ మీ పిల్లలకి కనుక సివియర్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, హెచ్ఐవి ఉన్నా, స్టీరాయిడ్స్ లేదా ఇతర ఇమ్యూనో సప్రెసెంట్ డ్రగ్స్ మీద ఉన్న, క్యాన్సర్లున్నా, సివియర్ ఇమ్యూనో డెఫిషియన్సీ తోటి డయాగ్నోజ్ అయి ఉన్నా, ఆ పిల్లవాడికి ఇంకా ఇంట్లో ఉన్న వేరే పిల్లలకి కూడా వితౌట్ డాక్టర్ కన్సల్టేషన్ పోలియో చుక్కలు వేయొద్దు. మిగిలిన పిల్లలందరికీ కూడా వాళ్ళ వ్యాక్సినేషన్ షెడ్యూల్ తోటి సంబంధం లేకుండా ఖచ్చితంగా ఈ రోజు పోలియో చుక్కలు అనేవి ఇప్పించాలి. మీరు అనుకోవచ్చు, వ్యాక్సినేషన్ షెడ్యూల్లో ఆల్రెడీ పోలియోకి వ్యాక్సిన్స్ ఇప్పించాం కదా, మళ్ళీ ఈ పోలియో చుక్కలు ఎందుకు ఇప్పించాలి అని. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ పోలియో వ్యాక్సిన్ మీ చైల్డ్ ఇమ్యూనిటీకి మాత్రమే హెల్ప్ చేస్తే, ఈ పోలియో చుక్కలు అనేవి మొత్తం కమ్యూనిటీని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. దీని వెనకాల హర్డ్ ఇమ్యూనిటీ అనే కాన్సెప్ట్ ఉంది. అదేంటో నేను క్యాప్షన్ లో పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు. ఊరికే గవర్నమెంట్ ఇంత స్పెండ్ చేసి ఒకటే రోజు కమ్యూనిటీ మొత్తానికి ఇవ్వాలి అని అనుకోదు కదా. సో కంపల్సరీ మీ పిల్లలకి అక్టోబర్ ట్వెల్త్ న పోలియో చుక్కలు ఇప్పించండి.